Brahmamudi ఈ రోజు అంటే ఎనిమిది వందల ఇరవై ఏడవ ఎపిసోడ్లో దుగ్గిరాల కుటుంబంలో ఓవైపు సంతోషం, మరోవైపు బాధ చూడొచ్చు. రేవతి మళ్లీ తన కుటుంబానికి దగ్గరవడంతో అందరూ సంతోషిస్తారు. కానీ అటు కావ్య గుండె మాత్రం ముక్కలవుతుంది. ఈ ఎపిసోడ్లో ఇంకా ఏం జరిగిందో చూద్దాం. brahmamudi serial మంగళవారం సెప్టెంబర్ పదహారవ తారీఖు ఎపిసోడ్లో రేవతి ముసుగు తొలగిపోయిన తరువాత రుద్రానికి ఇందిరాదేవి క్లాస్ పీకే సీన్తో మొదలవుతుంది. తెలిసి తెలియని వయసులో దానికి లేనిపోనివి నూరిపోసి పంపింది నువ్వే కదా అని రుద్రాణిని ఇందిర తిడుతుంది. ఇప్పుడు రేవతి గురించి మాట్లాడాల్సింది కేవలం అపర్ణే అని ఆమెను క్షమించాలని అంటుంది. అటు రాజు కూడా తల్లికి సర్ది చెప్పే ప్రయత్నం చేస్తాడు. అక్క పెళ్లి చేసుకుని వెళ్లిపోతున్నా ఆపే వయసు అప్పట్లో తనది కాదని అంటాడు. ఒక మనిషిని ప్రేమిస్తే వాళ్ళ తప్పుల్ని కూడా అంగీకరించాలని నువ్వే కదమ్మా చెప్పావు, మరి ఎందుకు అక్కకి ఇంత శిక్ష అని అడుగుతాడు. దీంతో అపర్ణ స్పందిస్తుంది. ముసుగేసుకొచ్చింది తన కూతురేనని ముందే తనకు తెలుసని చెప్పి అందర్నీ ఆశ్చర్యంలో ముంచెత్తుతుంది. తన మాట వినకుండా పెళ్లి చేసుకు వెళ్లిపోయిన రేవతిని ఎప్పటికీ క్షమించకూడదని అనుకున్నట్లు చెప్తుంది. ఇంతకుముందు ఆమె ఇంటికి వచ్చినప్పటి నుంచి రేవతిపై తన కోపం మరింత పెరిగిందని కూడా అంటుంది. కాని గతంలోనే తాను రేవతి ఇంటికి వెళ్లిన విషయం కూడా చెప్తుంది. తన ఫ్రెండ్ స్వరాజ్ను దింపడానికెళ్లి అతడు తన కూతురు కొడుకే అన్న విషయాన్ని ఆమె చాలా రోజుల కిందటే తెలుసుకుందని గతంలో అపర్ణ రేవతి ఇంటికి వెళ్లినట్టుగా ఫ్లాష్ బ్యాక్ చూపిస్తారు. తన ఫ్రెండ్ స్వరాజ్ను ఓసారి ఇంట్లో దిగబెట్టడానికి వెళుతుంది. అతడు ఇంట్లోకి రావద్దని మా అమ్మ లేదని అపర్ణతో చెప్తాడు. ఇంట్లోకి వెళ్లి మీ అమ్మే తనను తీసుకొచ్చిందని రేవతికి స్వరాజ్ చెప్తాడు. ఇంతలో స్వరాజ్ కారులోనే వాటర్ బాటిల్ మర్చిపోవడంతో అది ఇవ్వడానికి లోపలికి వెళుతుంది అపర్ణ. అక్కడ రేవతి, జగదీష్ ఉండడం చూసి ఆమె కోపం కట్టలు తెంచుకుంటుంది. కాని రేవతి మాటలు ఆమె మనసును కరిగిస్తాయి. తాను చేసిన తప్పుకు తన తల్లి అలా స్పందించడంలో తప్పు లేదని, అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా తన తన తల్లి చేసిందే కరెక్ట్ అని రేవతి అంటుంది. తాను వాళ్లని ఎంతో బాధ పెట్టానని, ఇప్పుడు తన కొడుకు అంత పెద్ద కుటుంబాన్ని దూరం ఇప్పుడు తన కొడుకుకు అంత పెద్ద కుటుంబాన్ని దూరం చేశానని బాధపడుతుంది. బయట నిల్చుని ఆ మాటలన్నీ వింటున్న అపర్ణ ఆవేశం కాస్త చల్లారి బాధగా మారుతుంది. ఆ రోజే తాను రేవతిని మళ్లీ కూతురిగా అంగీకరించినట్లు అపర్ణ ఇంట్లో అందరికీ చెప్తుంది. అప్పట్నుంచి ఆమె ఎప్పుడొచ్చి అడిగినా వెంటనే ఇంటికి పిలవాలని భావించానని అంటుంది. ముసుగేసుకొచ్చినంత మాత్రాన తన కూతుర్ని గుర్తుపట్టలేనా, ఆమె ఊపిరి తగిలినా తన కూతురే అని చెప్పగలను అంటుంది అపర్ణ. దీంతో రేవతి తన తల్లి కాళ్ల మీద పడి క్షమించమని అడుగుతుంది. నేను కాదు, నువ్వే నన్ను క్షమించాలి అంటుంది అపర్ణ. స్వరాజును కూడా దగ్గరికి తీసుకుని ఇన్నాళ్లు నీకు నిజం తెలిసినా నా దగ్గరే దాచావా అనంటుంది అపర్ణ. తాను నిజం దాచకపోయి ఉంటే ఇప్పుడిది జరిగుండేది కాదు కదా అనంటాడు బుల్లి స్వరాజ్. ఇదంతా చూసి కావ్య చాలా సంతోషిస్తుంది. ఇది కేవలం కావ్య వల్లే సాధ్యమైందంటుంది అపర్ణ. తాను ఎంత తిట్టినా అవమానించినా రేవతిని తనకు దగ్గర చేయడానికి ఆమె ఎంతో చేసిందని పొగుడుతుంది.
అక్కను ఇంటికి తీసుకొచ్చింది నేనైతే క్రెడిట్ అంతా నీ కోడలికిచ్చేస్తావా అనంటాడు రాజ్. రేవతి నీ రక్త సంబంధం, అది నీ బాధ్యత అని సుభాష్ అనడంతో మరి నేను పరాయిదాన్నా అనంటుంది కావ్య. దాంతో ఇప్పుడే రేవతి కలిసింది, నువ్వు మరొకటి మొదలు పెట్టకు అని అపర్ణ నవ్వుతుంది. ఇటు రేవతి కలిసిపోవడం, దుగ్గిరాల ఫ్యామిలీ ఆనందంగా ఉండడంతో తాను ఓ కథ రాయాలనుకుంటున్నట్లు అప్పుతో కళ్యాణ్ అంటాడు. కాని ఆమె మాత్రం బాధగా ఉంటుంది. ఆ తల్లికి కూతురు దగ్గరైందేమో కాని మరో తల్లికి తన బిడ్డ దూరమవుతున్న విషయం మర్చిపోయావా అని కళ్యాణ్ణి అడుగుతుంది. అక్కకి విషయం ఎలా చెప్పాలో తెలియడం లేదు అని బాధపడుతుంది. ఆ తర్వాత అందరూ హాల్లో కావ్యకు పుట్టబోయే బిడ్డ గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు నీకెవరూ పుట్టరు, ఒకవేళ బిడ్డ పుడితే నువ్వు చనిపోతావు అని అంటుంది అప్పు. ఏది ఏమైనా తాను తన బిడ్డను దూరం చేసుకోనని బాగా ఎమోషనల్ అయిపోయిన కావ్య కళ్ళు తిరిగి పడిపోతుంది. అక్కడితో బ్రహ్మముడి ఈ రోజు ఎపిసోడ్ ముగుస్తుంది.